నెల్లూరు నగరంలోని స్థానిక దర్గా మిట్ట రైన్ స్క్వేర్ థియేటర్ నందు ఈ నెల పద్దెనిమిదవ తేదీ విడుదలైన వీడే మన వారసుడు దిగ్విజయంగా మూడవ రోజు ప్రదర్శిస్తున్న సందర్భంగా చిత్ర తారాగణం సినిమాను వీక్షించారు. ఈ సందర్భంగా చిత్ర నిర్మాత, దర్శకుడు, హీరో రమేష్ ఉప్పు, హీరోయిన్ లావణ్య, మరో హీరోయిన్ శార్వాణి, చిత్రంలో నటించిన నటీనటులు, సాంకేతిక సిబ్బంది పాల్గొని ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మిఠాయిలు పంచారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు అమీర్జాన్, భాస్కర్, దోనాల హరిబాబు, నెల్లూరు నగరానికి చెందిన నెల్లూరు సినిమా అసోసియేషన్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చాలా రోజుల తర్వాత ఒక మంచి సినిమా ఉప్పు రమేష్ గారు ఒక ధైర్యంతో, అంటే ఈ జనరేషన్ ఏంటంటే ఒక హీరో రావటం, కొంతమంది కొట్టడం, చాలా రకరకాలుగా చేసి ఈ రోజుల్లో సమాజానికి ఒక సందేశం ఇవ్వాలి. అంటే మనం పుట్టుకకు అర్థం ఉండాలి, ఈ అర్థానికి సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలని తెలుస్తుందంటే అందరి కష్టాలు వీడే మన వారసులు చూపించారు. అంటే యువత ఎలా చెడిపోతుంది ఈ గంజాయి వీటి వల్ల, రైతులు ఏ విధంగా పంటలు పండక ఈ యొక్క సిటీలోకి వచ్చి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. అంటే ఒకదానికి ఒకటి, అంటే ఆ విధంగా ధైర్యంగా ఒక పల్లెటూరు వాతావరణం, ఒక ప్రేమానుబంధాలు, తాత మనవల ఆటలు, అంటే ఇవన్నీ కూడా ఈ కాలంలో ధైర్యం చేయాలి సినిమాకి. కానీ ఉప్పు రమేష్ గారు నా పుట్టుకకు అర్థం ఉండాలి, నేను ఒక మెసేజ్ సినిమా ఇవ్వాలని తెలుస్తుంటే ధైర్యంగా తీయటం, రెండు రాష్ట్రాల్లో కూడా సంచలనంగా మూడు రోజులు ఆడటం అనేది గొప్ప. అంటే పెద్ద పెద్ద సినిమాలు ఆడటం లేదు. అట్లాంటిది వీడే మన వారసుడు సబ్జెక్టు అంటే కుటుంబ కథా చిత్రం. ఇందులో నటించిన నేను సావిత్రి గారు చూసినట్టే ఉంది, మహానటి లలితారెడ్డి గారు, అలాగే శార్వాణి మోహన్ గారు, రామారెడ్డి గారు, శార్వాణి శార్వాణి మోహన్ గారు, వీళ్ళిద్దరూ కూడా పోటాపోటీ పదిగా నటించి మన పాత సినిమాలో సావిత్రి గారు గుర్తొచ్చి నటన అంటే నటనలో అంత బాగా. అలాగే మన హీరో, డైరెక్టర్, ప్రొడ్యూసర్ ఉప్పు రమేష్ గారు కొడ కొట్టాడంటే ఆ విధంగా ఆ సీన్కి కరెక్ట్గా ఆ మీసాలు మెలేయటం కానీ న్యాచురల్గా అని చూసేది చాలా తర్వాత ఒక మంచి సినిమా ప్రేక్షకులకి అందించారు. ప్రేక్షకులకు చెప్పేది ఒకటి, మీరు చెప్పాడుగా ఉప్పు రమేష్ చెప్పాడుగా ఓటీటీ కాదు, మీరు సినిమాగా వంద రూపాయలు సినిమా చూస్తే ఒక వెయ్యి మంది ఆర్టిస్ట్ ఉపాధి కలుగుతుంది. ఇంకా చిన్న సినిమాలు వస్తాయి, చిన్న సినిమాలు ప్రోత్సహిస్తారు ప్రేక్షకులకి, నిజంగా మనం మెచ్చుకోవచ్చు. ఒకప్పుడు పెద్ద సినిమాలు ఇట్టే కానీ సబ్జెక్టు బాగుండి సినిమాలు బాగుంటే ఆ చిన్న సినిమాలు ఆదరిస్తారు. కాకపోతే ప్రభుత్వం కూడా ఒక జీవో పాస్ చేయాలి. చిన్న సినిమాలకి థియేటర్ లేకుండా ఇబ్బంది పెడతారు. ఒక ట్వంటీ పర్సెంట్ చిన్న సినిమాలకి ప్రభుత్వం ఒక జీవో ప్రకటించి చిన్న సినిమా ఆదరిస్తే కొన్ని వేల మంది ఆర్టిస్ట్ ఉపాధి కలుగుతుంది. ఉప్పు రమేష్ గారికి డబ్బులు రావాలి, మళ్ళా సినిమా తీయాలి, సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలి. ఈ మహానటులు సరేనా వాళ్ళందరూ కూడా హీరో హీరోయిన్లు కూడా నేను అభినందించుకుంటూ భవిష్యత్తులో కూడా ఉప్పు రమేష్ గారికి మంచి సినిమా అని చెప్పి ప్రేక్షకులు దయచేసి సినిమా రైన్ స్క్వేర్ సినిమా హాల్కి వచ్చి చూసి దాన్ని ఆదరించాలని కోరుకుంటూ ధైర్యంగా తీసిన, అంటే నాకు ఆ సినిమా చూసినప్పుడు ఆ ప్రేమాల బంధాలు, ఇల్లు తల్లి తండ్రి అక్క చెల్లి ఒక బంధాలు గుర్తొచ్చినాయి. కాబట్టి ఇలాంటి బంధాలు ఉన్న సినిమా రావాలి, తిరిగి మళ్ళీ మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన ప్రేమలు కలగాలని చెప్పి ఇందులో నటించిన మన గూడూరు కిషోర్ గారు, అలాగే బుల్లెట్ కిషోర్ గారు, వీళ్ళందరూ కూడా అభివృద్ధి చేసుకుంటూ మరొక సినిమా త్వరలో తీయాలని కోరుకుంటూ మీ అందరూ కూడా దీనికి సహకారం ప్రోత్సాహం జరిగింది. ముఖ్యంగా సినిమా అసోసియేషన్ దీనికి ఎంతో సపోర్ట్ చేశారు. అలాగే ఇరవై కళా సంఘాలు అమీర్జాన్ గారు, హరిబాబు, భాస్కర్ గారు ఒక మంచి పని చేస్తే మేమందరూ సపోర్ట్ చేస్తాం. ఒక మంచి సినిమా కాబట్టి మేము అందరూ సపోర్ట్ చేస్తాం. తప్పకుండా వాళ్ళందరికీ ఆల్ the best చెప్తూ చిన్న సినిమాలు ఆదరించమని చెప్పి కోరుకుంటూ సెలవు చేసుకుంటాం.
నెల్లూరు ప్రజలందరికీ చాలా thanks అండి. అండ్ స్పెషల్లీ అమరావతి కృష్ణారెడ్డి గారు. ఆ, నిజంగా అంటే నాకు ఇక్కడ వచ్చాక తెలిసింది మీరు సినిమా వాళ్ళని ఎంత సపోర్ట్ చేస్తున్నారు. You know వేరే ఊరు నుంచి వచ్చిన ఆడపిల్లలు కానివ్వండి, లేకపోతే మొత్తం సినిమా టీంకి ఎంత సపోర్ట్ చేస్తారో మాకు ఇక్కడ వచ్చాక ఇక్కడ వీళ్ళందరూ చెప్పడం జరిగింది. Thank you so much. అంటే ఇంత మంచి కళాకారులని, కళా సంఘాలని ఇంత సపోర్ట్ చేసినందుకు మీకు చాలా చాలా thanks. ఎందుకంటే మీలాంటి వాళ్ళ వల్ల, సపోర్ట్ చేయడం వల్ల ఇంకొంతమంది కొన్ని చిన్న చిన్న సినిమాలు ముందుకు వస్తాయండి. ఎందుకంటే ప్రజలు కూడా మాకు సపోర్ట్ చేయడం, మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకొన్ని కొత్త ప్రొడ్యూసర్స్ పుట్టుకొస్తారు, కొత్త సినిమాలు చేయాలనిపిస్తుంది. చిన్న సినిమా అయినా ఒక కొత్త ప్రొడ్యూసర్ అయినా ధైర్యంగా మీ ముందుకొచ్చి ఇగో ఇలాంటి పెద్ద థియేటర్స్లో రిలీజ్ చేయాలని ఒక ధైర్యం వస్తుంది అనమాట. సో ఆ ధైర్యానికి, ఆ ధైర్యం మీరు ఇస్తున్నందుకు మాకు అండ్ ప్రజలు కూడా మాకు చూపిస్తున్న లవ్కి చాలా thanks. వీడే మన వారసుడు మొన్న రిలీజ్ అయిందండి ఎయిటీన్త్ జూలై. ఇంకా ఇక్కడ రెయిన్ స్క్వేర్ మాల్లో ఆడుతుంది నెల్లూరులో అండ్ కందుకూరులో, హైదరాబాద్లో, అన్ని ప్లేసెస్లో మాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. సో మీరు కూడా ఎవరైనా చూడకపోతే హ్యాపీగా రండి, మీ ఫ్యామిలీస్తో రండి. మంచి కుటుంబ కథా చిత్రం అండి. ఇందులో అన్ని అన్ని విధాలుగా అన్ని సందేశాలు ఉంటాయి. సో డెఫినెట్లీ ఏదో ఒక ఆ, సందేశంలో మీరు కనెక్ట్ అవుతారు. అంటే ఏదో ఒక సిచ్యువేషన్లో మీరు కనెక్ట్ అవుతారు. అలాంటి మంచి మంచి సీన్స్ ఉన్నాయి. ప్యూర్ పల్లెటూరు ఉందండి. అంటే పల్లెటూరులో ఇప్పుడు చూస్తుంటే పల్లెటూర్లు చాలా మటుకు అంతరించిపోతున్నాయి. అలాంటిది మేము ఒక సింగరేణిపల్లి అనే ఊర్లోకి వెళ్ళి అక్కడ దగ్గర దగ్గర ఇరవై ఐదు ముప్పై రోజులు ఉండి షూట్ చేశాము. అద్భుతమైన ప్లేసెస్ మీకు చూపిద్దామనే మేము ఇంత మంచి సినిమా తీసాము. మంచి కంటెంట్ ఉన్న సినిమా. సో చిన్న సినిమాల్ని మీరు డెఫినెట్లీ ఆదరిస్తారు, మాకు సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే మీరు ఆదరించి మీరు సపోర్ట్ చేస్తేనే ఇంకొన్ని వందలాది కుటుంబాలు ఈ కళారంగాన్ని నమ్ముకొని బతుకుతాయండి. సో డెఫినెట్లీ మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.
వీడే మన వారసుడండి. కుటుంబ సమేతంగా చూడదగ్గ సినిమా, చాలా బాగుందండి. మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమా, కుటుంబ సమేతంగా చూడదగ్గ సినిమా. ఇప్పట్లో ఇప్పట్లో వచ్చే ఈ సినిమా ఎంతో చాలా బాగుంది. మీరు అందరూ కలిసి చూసి ఎంజాయ్ చేసే సినిమా.
అండి, అందరికీ నమస్కారం. ఆహ్, 'వీడే మన వారసుడు' మూవీ చాలా బాగుంది. ఇలానే అందరూ వచ్చి ఆనందంతో అభినందించాలని కోరుకుంటున్నాను. ఆహ్, ఒక రక్త సంబంధం గురించి, వారసుడి గురించి ఆ తాత, అమ్మమ్మలు, నానమ్మలు ఆవేదన ఎలా ఉంటుందో, ఈ వచ్చే జనరేషన్‌లో అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవాలని అనుకుంటున్నాను.
కెమెరాకి చేయి కెమెరా.
అంతేకాకుండా ఒక తల్లిదండ్రులు ఆవేదన ఎలా ఉంటుందో గాని చూపిచ్చారు. ఆహ్, పల్లెటూరి వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. సినిమా ఇలాగే సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. నెల్లూరే.
నెల్లూరు.